వెల్ ఫ్రెండ్స్, మరో అరవై రోజుల్లో లేదా యాభై ఎనిమిది రోజుల్లో గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్ రోజును కూడా తీసేస్తే ఆ ముందు రోజు రెస్ట్ అనుకుంటే అదొక ఇరవై ఎనిమిది రోజులు, ఇప్పుడు మిగిలినటువంటి ఒక పదిహేడు రోజులు. అంటే టోటల్గా చెప్పాలంటే ఇరవై ఎనిమిది ప్లస్ పదిహేడు ఎంతండి? సో ఈ కాలం చూడగానే భయం వేస్తున్నట్టుంది. చాలామంది అడుగుతున్నారు ఎస్ఎంఎస్ల ద్వారా, కాల్స్ ద్వారా, సార్ ఈ ఉన్నటువంటి కొద్ది రోజుల సమయాన్ని మేము ఎలా వాడుకుంటే సమర్థవంతంగా గ్రూప్ వన్ స్క్రీనింగ్ సక్సెస్ అవుతామని. Really good challenge, good work, good task. Task అని ఎందుకు అన్నానంటే, మనం నిజంగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని ప్రయత్నం చేస్తే లక్ష్యమే ప్రతి అణువులోనూ కనిపిస్తే ఈ నలభై ఐదు రోజులు చాలా ఎక్కువ టైం. అఫ్కోర్స్ తిట్టుకుంటున్నట్టున్నారు, ఓ పక్క సరిపోక చస్తుంటే మళ్ళీ ఈ నలభై ఐదు రోజులు ఎక్కువ టైం అని అంటున్నారని ముందు నుంచి చదివిన వాళ్ళకి. ఇప్పుడిప్పుడు చదవాలంటే మాత్రం నిజంగా అది పెద్ద టాస్క్, అసలు అయ్యే పని కాని. సో ఇప్పుడు విషయానికి వస్తాను. ఉదాహరణకి పేపర్ వన్, పేపర్ టూ. నేనేమంటానంటే మొట్టమొదట ఈ పేపర్ టూలో కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇచ్చేటప్పుడు ఆరు నెలల ముందు నుంచి తీసుకోవాలి అనేది గతం నుంచి వస్తున్నటువంటి ఒక సంప్రదాయం. సో అలా అనుకుంటే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఫస్ట్ నుంచి జరుగుతున్న పరిణామాల మీద దృష్టి పెట్టండి. అది మొదటి స్టెప్. అలా చదివేటప్పుడే పాలిటీకి రిలేటెడ్గా ఏమున్నాయి, ఎకానమీకి రిలేటెడ్గా ఏమున్నాయి, అలాగే జాగ్రఫీ, ఇతర సబ్జెక్టులు, సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఏమున్నాయని క్లాసిఫై చేసుకుని నీట్గా ఒక చోట కన్సాలిడేట్ చేసుకుంటే మీ ప్రిపరేషన్ చాలా సులభం అవుతుంది. అది ఫస్ట్ స్టెప్. సో ఇక్కడ పేపర్ టూలో కరెంట్ అఫైర్స్ ముప్పై మార్కులు ఉన్నందువలన ఇంటర్నేషనల్, నేషనల్ అఫైర్స్ అధిక ప్రాధాన్యత పొందుతాయి. నిజానికి అధిక సందర్భాల్లో నేషనల్ అఫైర్స్ పెద్దగా ప్రాధాన్యత పొందవు. ఏదన్నా పాలిటీ రిలేటెడో లేదా పొలిటికల్ రిలేటెడో లేకపోతే సమ్ స్పోర్ట్స్ మ్యాటర్సో లేకపోతే ఇట్లాంటి వాటి మీద అడుగుతాడు. కానీ ఎక్కువ సందర్భాల్లో ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద ఎక్కువ ప్రశ్నలు వస్తాయి.
సో ఆ గ్రౌండ్ని బేస్ చేసుకుని దక్షిణాసియా దేశంలో ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ఏషియా కాంటినెంట్లో ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ప్రధాన రాజ్యాలలో ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ఈ యాంగిల్ని ప్రొజెక్ట్ చేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరు మెయిన్స్ రాసేటప్పుడు ఒక ఇంటర్నేషనల్ అఫైర్ని ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. రాస్తే ఎక్కువ బెనిఫిట్ కూడా. అది నేను మెయిన్స్ మూ మూడు వచ్చినాక చూద్దాం. ముందు ఇప్పుడు ప్రిలిమినరీ పుష్ చేయటం మన లక్ష్యం. ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద తప్పనిసరిగా ఒక క్వశ్చన్ మెయిన్స్లో వస్తున్నప్పుడు ఇక్కడ కూడా అదే దృష్టి పెట్టండి. అది ఫస్ట్ యాంగిల్. అలాగే రీజనల్గా ఒక నాలుగైదు ప్రశ్నలు ఏమైనా తగలచ్చు. ఉదాహరణకి ఇటీవల హెచ్సిఎల్ సంస్థ ఈ క్రింది ఏ ప్రాంతంలో తన డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించింది, లేదా కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆయిల్ పూలింగ్ యూనిట్ని ఎక్కడ ఏర్పాటు చేసింది, లేదా క్షిపణి ప్రయోగ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కాబట్టి అలాంటి ప్రశ్నలు రావటానికి అవకాశం ఉంటుంది. సో ఇలా కరెంట్ అఫైర్స్ని విడగొట్టుకోండి. కరెంట్ అఫైర్స్తో లింక్తో అటు ఎకానమీని కూడా చదివినట్లయితే Indian economic survey, budget, A P budget speech, budget survey, బడ్జెట్కు సంబంధించినటువంటి ఇతర ఓటాన్ అకౌంట్ విషయాలు, వీటన్నిటి గురించి క్లుప్తంగా ఉండాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వపు బడ్జెట్లో పథకాలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో పథకాలు ఏంటి అనేది ఒక రెండు మూడు ప్రశ్నలను పడతాయండి. అది ఎకానమీ విభాగంలో పడిద్దా, కరెంట్ విభాగంలో పడిద్దా నేను ఇప్పుడే చెప్పలేను, కానీ మొత్తం మీద పడతాయి. కాబట్టి get ready. So current affairs చదివే పద్ధతి ఇది. అయితే నలభై ఐదు రోజుల్లో నోట్స్ రాసుకోవటము అంటే సాధ్యమా అని కొంతమంది అడుగుతారు. రోజుకు రెండు గంటలు పెట్టుకోండి. మరీ ఫుల్ సెంటెన్స్ రాయకుండా షార్ట్ సెంటెన్స్ రాసుకుంటూ లింక్ చేసుకుంటూ చదివేయండి, అంతే. ఓ ఎరగబడి అంతా చేయొద్దు. కాబట్టి ఇది ఒక మెకానిజం. గుడ్. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు. సింపుల్గా నవంబర్ డిసెంబర్లో ఈ క్రింది ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి అంటాడు. దెబ్బ పడిపోద్ది అక్కడే, మళ్ళీ గుర్తురావు మనకి. లేదా భారత ప్రధాని ఈ క్రింది ఏ దేశాన్ని సందర్శించలేదు. ఓకే, కాబట్టి ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సిద్ధపడండి. Daily two hours or one and half hour టైంని కరెంట్ అఫైర్స్కి అలొకేట్ చేయండి. ఇప్పటి నుంచి నేను ఇంతకుముందు ఎప్పుడు అంత స్ట్రెస్ చేయను. ఇలా చేస్తే మీకు మీ సబ్జెక్టులన్నీ కూడా టచ్లోకి వస్తుంటాయి. కాబట్టి హైయెస్ట్ స్కోర్లు పొందేందుకు మొదటి విభాగం కరెంట్ అఫైర్స్. ఇక రెండోది మీ డిగ్రీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఎలాంటి పట్టు సాధించారు.
అది మీరు కామర్సా, పాలిటీయా, ఎకానమీయా, కోర్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ విద్యార్థులకి థియరిటికల్ సబ్జెక్ట్స్ ఇక్కడ ఏం కనపడవు, ఎందుకంటే ఇక్కడ నేరుగా సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నాడు కనుక. ఇది అందరికీ కామనే. నేను ఒకటే చెప్తున్నాను, మీరు రాకెట్ సైంటిస్టులు అవ్వాలని కాదు, లేదా రీసెర్చ్ ఫెలోస్ అవ్వాలని కాదు. ఎందుకంటే చాలామంది నాకు రాస్తున్నారు, సైన్స్ అండ్ టెక్నాలజీలో బాగా లోతుగా చదవాలి, ఎలా చదవాలి? ఎవడు చదవమన్నాడు అసలు మిమ్మల్ని? ఒకవేళ ఒకటి రెండు ప్రశ్నలు ఏమైనా లోతుగా వస్తే కొంపలు ఏమైనా మునుగుతాయా? ముందు బేసిక్ నాలెడ్జ్ సంపాదించుకోండి, కరెంట్ తోటి అనుసంధానం చేయండి, అర్థమవుతుందండి. ఇది మీరు చేయాల్సిన పని. చాలామంది ఈ బయోసైన్స్ ఇష్యూస్లో, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో చాలా సాధారణ పరిజ్ఞానంతో ప్రశ్నలు ఉంటాయండి. అనవసరమైనటువంటి లోతుకి వెళ్ళకండి. ఒకవేళ అలాంటి టఫ్ క్వశ్చన్లు వస్తే అందరికీ టఫే కాబట్టి పెద్ద ప్రమాదం రాదు. ఆ టఫ్ని మీద పడి పడిపోయి బేసిక్స్ లేకపోతే ఏం చేయలేరు మీరు. అది ఒక యాంగిల్. కాబట్టి ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, మీ బేసిక్ గ్రాడ్యుయేషన్లో ఉన్న పాలిటీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, జాగ్రఫీ, ఇవన్నీ నాలుగు నాలుగు పార్ట్లు మనకి పేపర్ వన్లో ఉన్నాయి కదా, వాటి మీద ముందు దృష్టి పెట్టండి. సపోజ్ మీరు సైన్స్ స్టూడెంట్లు అయితే ఇటు సైన్స్ అండ్ టెక్నాలజీ అంత పెద్దగా వేరియేషన్ ఉండదు, కానీ బెటర్ వాళ్ళకన్నా ఎక్కువ అండర్స్టాండింగ్ చేసుకోగలుగుతారు. సో ఆ విధంగా మీ గ్రాడ్యుయేషన్ సబ్జెక్టు రెండో ప్రాధాన్యత అంశంగా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ రీఎన్ఫోర్స్ స్టేజ్ అండి ఈ ఫార్టీ ఫైవ్ డేస్. నేను ఇదే మీరు ఒక మూడు నెలల క్రితం అడిగితే ఏం చెప్పేవాడిని అంటే, కొత్త విషయాల మీద ఎక్కువ దృష్టి పెట్టండి, మీకు పరిచయం లేని విషయాల మీద దృష్టి పెట్టండి అనేవాడిని. ఇప్పుడు టైం అది కాదు. సో ఆ రెండింటి మీద దృష్టి పెట్టండి. తరువాత నేను ఇంతకుముందే చెప్పినట్టుగా పేపర్ టూలో అరవై మార్కులకు సంబంధించినటువంటి arithmetic, data interpretation, mental ability, దాంతోపాటు ఇటీవల కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి సైకలాజికల్ ఇష్యూస్ కూడా మంచి స్కోర్ ఇస్తాయండి. ఈవెన్ ఆర్ట్స్ అభ్యర్థులైనా మీరు దాని మీద ప్రాక్టీస్ చేయండి. సో మూడో ఐటమ్, మొదటి ఐటమ్ కరెంట్ అఫైర్స్, రెండో ఐటమ్ మీ గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్, మూడో పార్ట్ ఈ అరవై మార్కులకు ఉద్దేశించిన అర్థమెటిక్, డేటా ఇంటర్ప్రిటేషన్ లాంటి ఆ అరవై మార్కుల విభాగం. ఆ తరువాత జాగ్రఫీ, ఎకానమీ, హిస్టరీ, పాలిటీల్లో మీ గ్రాడ్యుయేషన్ పోగా ఇక మూడు ఉన్నాయి. ఈ మూడిటి మీద తేలికగా శ్రమతో మార్కులు తెచ్చుకోవాలంటే పాలిటీ. నేను ఒక మాట చెప్తానండి, నలభై ఐదు రోజుల్లో కూడా పాలిటీ మీద గ్రిప్ తెచ్చుకోవచ్చు. కాకపోతే ఉద్గ్రంథాలు, ఎవరు రాజ్యాంగ నిపుణుల కోసం తయారు చేసిన ఉద్గ్రంథాలు చదివి ఆ తొమ్మిది వందల పేజీలు చదివితే మటాష్.
చక్కగా మూడు వందల నాలుగు వందల యాభై పేజీలతో మంచి పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో. మీరు కావాలంటే పరీక్ష అయిన తర్వాత చెక్ చేసుకోండి, లేదా గత పరీక్షలను కూడా చెక్ చేసుకోండి. ప్రశ్నలు ఒకటి అరా ఏదైనా డివేట్ అవుతారేమో కానీ బేసిక్ సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది. అందువల్ల ఇంత ఇంత సైజులను చూసుకోబాకండి. ఈ నలభై ఐదు రోజుల్లో నేను ఏ పుస్తకాన్ని అయితే బలంగా చదవగలను అన్నది చూసుకోండి. ఆ పుస్తకంలో స్టఫ్ ఉండాలి సుమా, అది ఈజీగా క్యాప్చర్ అవుతుంది మీకు, కరెంటుతో ముడిపడి ఉంటుంది, పైగా అర్థం చేసుకోవచ్చు చాలా తేలిగ్గా. అందువల్ల పాలిటీని సెలెక్ట్ చేసుకోండి. ఆ తరువాత మీరు మోడర్న్ ఇండియా మీద ఎక్కువ దృష్టి, ఆఫ్ కోర్స్ యాన్షియంట్ ఉంది, అదంతా ఉంది, కానీ డెఫినెట్గా మోడర్న్ ఇండియా మీద ఎక్కువ ప్రశ్నలు వస్తాయి, నేషనల్ మూమెంట్ మీద ఎక్కువ ప్రశ్నలు వస్తాయి. ఇప్పటివరకు దాని మీద పట్టు రాకపోతే ఈ నలభై ఐదు రోజులు దాని మీద దృష్టి పెట్టండి. అది ఒక స్టెప్. దాని తర్వాత జాగ్రఫీ. జాగ్రఫీలో ఇండియన్ జాగ్రఫీ చాలా సులభంగా ఉంటాయి ప్రశ్నలు. మొన్న ఈ మధ్య ఒక మిత్రురాలు నాకు ఒక మెయిల్ పెట్టారు, ఏపీ జాగ్రఫీ ఎక్కడ చూసినా బేసిక్స్లో ఉంటున్నాయి, అలాగే ఉంటాయండి అని నేను చెప్తున్నాను. ఏం అడుగుతారండి ఇంకా లోతు లోతుగా పోయి అబ్బరకం నెల్లూరులో ఎంత దొరికిద్ది, ఎంత క్వాంటిటీ, ఏ రకం అని అడుగుతారా? మీరేం సైంటిస్టులు కాదు, లేదా జియాలజిస్టులు కాదు. పెరిఫరల్ నాలెడ్జ్ లేకే కింద పడుతున్నారు అందరూ, బేసిక్ నాలెడ్జ్ లేకే పడుతున్నారు అందరూ. అసలు ముందు అవి డెవలప్ చేయండి అని నేను ఎన్నోసార్లు మీతో చెప్తున్నాను. అది ఒకటి. ఓకే, ముఖ్యంగా ఏపీ జాగ్రఫీ పాయింట్లో చూస్తే ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చాయి భా ఆంధ్రప్రదేశ్కి. వాటి దృష్టిని పెట్టుకోండి, నీటిపారుదల ప్రాజెక్టులు దృష్టిలో పెట్టుకోండి, అలాగే పోర్టులు దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటివన్నీ కూడా అడగటానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరు ఎలాగ చదువుతారు, నేలలు, పంటలు, రహదారులు, ఇవన్నీ మామూలే, ఖనిజాలు అవన్నీ మామూలు చదువుతారు కాబట్టి నేను దాన్ని స్ట్రెస్ చేయట్లేదు. ఇక ఇండియన్ ఎకానమీకి వెళ్ళినప్పుడు అక్కడ బైఫర్కేషన్ ఉంది, ఏపీ ఎకానమీ ఉంది, ఇండియన్ ఎకానమీ హాఫ్ పార్ట్ ఉంది. పర్టికులర్గా కరెంట్ ఏ ఎకానమీని బాగా చదవండి ఫస్ట్ లెవెల్లో. ఆల్రెడీ మీరు బేసిక్స్ చదివి ఉంటారని నేను భావిస్తున్నాను. లేదంటే కరెంట్ ఎకానమీ చదవండి. ఉదాహరణకు ఆర్బీఐ నివేదిక లేటెస్ట్గా ఏం చెప్పింది, Skills India two thousand nineteen report ఏం చెప్పింది, బడ్జెట్లు ఏం చెప్పాయి, ఇందా కరెంట్ అఫైర్స్తో లింక్ చేశాం కదా, వాటిని ముందుగా పట్టుకోండి మీరు చేయాలనుకుంటే. అలాగే ఏపీకి సంబంధించినంతవరకు కరెంట్ ఎకా ఏపీ ఎకానమీ చాలా ముందుకు వచ్చింది, దాన్ని బాగా పట్టుబట్టాలి. సో ఆ విధంగా ఎకానమీని ముందు ఇవి అయిపోయిన తర్వాత ఫండాస్లోకి వెళ్ళండి. ఇక్కడ కరెంట్ నుంచి ఫండాస్కి వెళ్ళండి. జనరల్గా ఫండాస్ టు కరెంట్ రమ్మంటాను, ఇక్కడ కరెంట్ టు ఫండాస్ వెళ్తే కొంచెం త్వరగా, అంటే ఒకవేళ ఏదైనా మిగిలిపోయినా కానీ తేలిగ్గా ఉంటుంది. సో ఈ దశలో జిస్టుల మాదిరిగా నోట్సులు రాసుకోండి, కానీ పూర్తి స్థాయిలో రాయబాకండి.
మీరు చేయాల్సిన పని రాసుకుని ఎక్కువ మననం చేయండి. అలాగే టెస్ట్ సిరీస్కి రోజు ఒక వంద మార్కులకి ఏదో ఒక టెస్టులు రాస్తాం, ఏదో ఒకటి రాయండి. డైలీ ఒక టెస్ట్ అయితే అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యేటప్పుడు వాళ్ళ ప్రామాణికత, నేను ఎప్పుడు చెప్తాను, ఒక పుస్తకమైనా ఒక టెస్ట్ అయినా ఒక గైడెన్స్ అయినా వాళ్ళ అనుభవము ప్రామాణికతల్ని దృష్టిలో పెట్టుకోవాలండి. నేను ఒక మాట చెప్తాను మీకు, చాలామంది టఫ్ క్వశ్చన్ పేపర్లు ఇస్తారు, ఎందుకంటే అమ్మో అని అనిపించాలి. అమ్మో అనిపిస్తే వీళ్ళకి అడ్మిషన్లు అవుతాయేమని ఆలోచన. అలా అనుకోబాకండి. చాలా చక్కగా సగటు స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. ఒకవేళ టఫ్గా వచ్చినా అందరికీ టఫే, పెద్ద ప్రపంచంతో రాదు బేరీజ్ వేసుకోవటానికి తప్పదండి. ఇలాంటి ఆలోచన పెంచుకోండి, పాజిటివ్నెస్ రావాలి. అంతేగాని బెంబేలెత్తిపోడుతూ మార్చి ముప్పైనే ఏదైనా భూకంపం వస్తే బాగుండు, ఎగ్జామ్ ఆగిపోతే బాగుండు లాంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. ఓకే, ఎక్కువ పుస్తకాలు చదవద్దు. మార్కెట్లో చక్కగా ప్రిసైజ్డ్గా రాసిన పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ తీసుకుని జాగ్రత్తగా చదవండి. నేను ఎందుకు ఆ పేర్లు చెప్పలేకపోతున్నానంటే మళ్ళీ అదో మార్కెటింగ్ అంటారు, ఎందుకు మనకెందుకని నేను చెప్పటం లేదు. So get ready my dear friends. మంచి ఫార్టీ ఫైవ్ డేస్ టైం, చాలా మంచి సమయం. ఎటువంటి విద్యార్థి అయినా రాణించవచ్చు. అస్సలు ఓటమి అనేది మర్చిపోండి. చివరి క్షణాల్లో కూడా ఫలితాలు మారుతూ ఉంటాయి. పైగా ఆ రెండు రోజుల ఎగ్జామ్ మూడ్ ఎలా ఉంటుందో కూడా మీకు తెలియదు. ఎంతో ఇరగదీసామనుకునేవాడు ఏదో ఒకటి డిస్టర్బ్ అవ్వచ్చు, ఏమి ఇరగదీయలేదనుకునేవాడు కూల్గా కూడా ఆన్సర్లు పెట్టచ్చు. నెక్స్ట్ నేను ఒకసారి మైనస్ మార్కుల్ని ఎలా ఎదుర్కోవాలో చెప్తాను. ఇప్పటికీ ఈ నలభై ఐదు రోజులకి మీరు తయారవ్వాల్సినటువంటి వ్యూహం ఇది. All the best.